అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతన్నకు అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ రిలీజ్ అయ్యింది. చాలామంది ఇప్పటి వరకు రైతు భరోసా, అదేవిధంగా అన్నదాత సుఖీభవ స్కీమ్ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ సంబంధించి మొట్టమొదటి విడత డబ్బులు 10,000 రూపాయలు విడుదల కాబోతున్నాయి. ఈ 10,000 రూపాయలు విడుదల కావాలి అంటే కంపల్సరిగా ఈ జిరాక్సులు అయితే మీ దగ్గర పెట్టుకోండి. వాళ్ళు వచ్చి అడిగిన వెంటనే ఈ జిరాక్సులు ఇవ్వాలి. ఈ జిరాక్సులు ఇచ్చిన వారికి మాత్రమే మొదటి విడత డబ్బులు రిలీజ్ చేయబోతున్నారు. మొట్టమొదటి విడతలో డబ్బుల్లో అంటే మొత్తం మనకు ఇచ్చే డబ్బులు 20,000 రూపాయలు మనకు అన్నదాత సుఖీభవ స్కీమ్ ద్వారా ఇస్తారు. మొదటి విడత డబ్బుల్లో ఎంత ఇవ్వబోతున్నారు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ను మీరు పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా కానీ ఫస్ట్ మీరే చూడవచ్చు. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, కౌలు రైతులు, అలాగే పొలాలు కొన్నవారు, పొలాలు ఉన్నవారు ప్రతి ఒక్కరికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ స్కీమ్ ద్వారా డబ్బులను అయితే ట్రాన్స్ఫర్ చేస్తుంది. మొత్తం 14,000 రూపాయలు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మొత్తం 20,000 రూపాయలు వస్తాయి. ఈ మొత్తం 20,000 రూపాయలు అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వదు. దాంట్లో ఇచ్చేది మన రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు మాత్రమే. ఆ 14,000 రూపాయల్లో మొట్టమొదటి విడత 7,000 రూపాయలు డబ్బులను అయితే వెంటనే మనకు మొదటి విడతగా రిలీజ్ చేయబోతున్నారు. ఈ 7,000 రూపాయలు అనేవి అంటే మొత్తం ఉన్నటువంటి 14,000 రూపాయల్లో రెండు విడతలుగా వేయబోతున్నారు. దాదాపుగా 50 లక్షల మందికి పైగా మనకు అన్నదాత సుఖీభవ స్కీమ్ ద్వారా డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. అప్లై చేసుకోవాలి. దీనికి కూడా మీరు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో కానీ సచివాలయాల్లో కానీ మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే ఈ డబ్బులు వస్తాయి. అయితే మొత్తం ఉన్నటువంటి 14,000 రూపాయల్లో రెండు విడతలుగా రిలీజ్ చేయబోతున్నారు. ఒక్కో విడతకు 7,000 చొప్పున మొత్తం 14,000 రూపాయలు రిలీజ్ చేయబోతున్నారు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మిగతా అమౌంట్ కేంద్ర ప్రభుత్వం వాళ్ళ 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 విడతల వారీగా రిలీజ్ చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారానే వచ్చే 14,000 రూపాయలు మాత్రమే విడుదల చేస్తుంది. మిగతా అమౌంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మూడు విడతలుగా 2,000 రూపాయల చొప్పున మొత్తం 6,000 రూపాయలు రిలీజ్ అవుతాయి. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మీరు దీనికి అప్లై చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి పాస్బుక్ జిరాక్సులు కానీ, అడంగల్ కానీ, 1B కానీ, అలాగే మీకు సంబంధించినటువంటి పొలం డాక్యుమెంట్ జిరాక్స్ కాపీస్ కావాలి. అలాగే మీకు సంబంధించినటువంటి ఇన్కమ్, క్యాస్టు, సో ఇవన్నీ కూడా మీ అటాచ్ చేసి వాళ్ళు ఇచ్చి అడిగినప్పుడు, రైతు భరోసా కేంద్రం నుంచి వచ్చి అడిగినప్పుడు కానీ, ఒకవేళ మీరు వెళ్ళి డైరెక్ట్గా అప్లై చేసుకోవాలనుకుంటే ఈ జిరాక్సులు అయితే కంపల్సరీగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.